ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 24/12 నుంచి 30/12 వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. సరే, మేషరాశి వారికి కనుక మనం చూసామనంటే ప్రస్తుతానికి చెప్పాలనంటే ఆలోచన అంతా కూడా కుటుంబానికి సంబంధించే కనపడుతుంది. వాళ్ళ ఆర్థికపరమైన విషయాలు అనుకుందాం, వారి సంతానం గురించి అనుకుందాం, వాళ్ళ గ్రోత్ అనుకుందాం, లేక మీ ఇన్వెస్ట్మెంట్స్ అనుకుందాం, లేక మీ జాబ్ అనుకుందాం, మీ కెరియర్ అనుకుందాం, లేక మీ హెల్త్ అనుకుందాం. ఇలాంటి వాటి మీదే ఎక్కువగా ఫోకస్ అనేది కనపడుతుంది అనమాట. కాబట్టి దీన్ని ఏం మనం తప్పుగా అనుకోక్కర్లేదు కదండి. సాధారణంగా ఎలా ఉంటుంది అని అంటే చాలా వరకు మనం ప్రణాళికలు అనేవి అనేకం చేసుకుంటున్నప్పుడు ఒక్కొక్క స్టెప్ మనం ఎక్కాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాబట్టి ఆర్థికంగా ఈ వారం మేషరాశి వారికి అనుకూలంగా ఉందని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి చాలా వరకు బాగుంటుంది. అలాగే చాలా వరకు కూడా సక్సెస్ జోన్లోనే మీరు ఉండబోతున్నారు. సరే, వృత్తి వ్యాపారాల రీత్యా కనుక మనం చూసుకున్నామంటే ఇది ఈ వారం కూడా చాలా అనుకూలంగా ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చాలా చక్కటి అనుకూలత అనేది కనపడుతుంది. సరే, ఇక్కడ మెయిన్గా కొంచెం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటి అని అంటే 27వ తారీఖు మాత్రము ఇక్కడ కొంత మీ ఎక్స్పెండిచర్స్ గురించి, మీ రిలేషన్షిప్స్ గురించి, మీ సిబ్లింగ్స్ తోటి మీ రిలేషన్షిప్స్ గురించి, ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఇక్కడ జాగ్రత్తలు వహించాలన్నమాట. మిగతా అన్ని రోజులు మీకు అనుకూలంగా ఉన్నాయండి, ఒక్క 27వ తారీఖు తప్ప. కాబట్టి ఏంటంటే వారం అంతా చాలా అనుకూలంగా ఉంది, చాలా పాజిటివ్గా ఉంది. అనుకున్న ప్రతి విషయము కూడా చాలా పాజిటివ్గా జరగబోతోంది. ప్రతిదీ కూడా సక్సెస్ జోన్లో మీకు ఉండబోతోంది. కాబట్టి దీన్ని ఈ వారం మనం మేషరాశి వారికి చాలా బాగుందని చెప్పుకుంటున్నాం. బట్ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రయాణాలు చేసేవారు ఎవరైతే ఉంటారో వీరు మాత్రం కొంచెం జాగ్రత్తలు వహించాలి. మార్కెటింగ్లో ఉండేవారు, కొంచెం డిస్టెన్స్ ట్రావెల్ చేసేవారు, జాబ్ పరంగా కానీ వేరే రకాలుగా కానీ వారు మాత్రం కొంచెం జాగ్రత్త వహించడం అనేది అవసరము. సరే, ఇక్కడ మీరు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుందో చూద్దాం. మీరు ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే భగవంతునికి కృతజ్ఞతలు తప్పకుండా చెప్పుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి ఒక వారం చాలా అనుకూలంగా ఉంది అనుకున్నప్పుడు ఆ వారానికి సంబంధించి అంటే అక్కడ మనకి ఫలితాలు చాలా పాజిటివ్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. చాలా ఆనందంగా గడపబోతున్నారు. అలాగే చాలా హ్యాపీగా కనపడుతుంది అనమాట. కాబట్టి మేషరాశి వారికి వారం అనుకూలంగా ఉంది. వృషభ రాశి వారికి చూద్దామండి. వృషభ రాశి వారికి కూడా ఆర్థికంగా అనుకూలత ఉంది. స్నేహితుల్ని కలవబోతున్నారు. అలాగే ఇక్కడ చాలా వరకు విందు వినోదాలలో పాలు పంచుకునే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు మీరు ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. చాలా కంఫర్టబుల్ జోన్లో ఉన్నారనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు, ప్రశాంతంగా ఉండబోతున్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా తర్వాత చూసుకుందాంలే అనే ఒక యాటిట్యూడ్ అండ్ నేచర్ ఇవి రెండూ కూడా ఈ రాశి వారిలో కనబడబోతున్నాయి. కాబట్టి ఇది కూడా మనం మంచి విషయంగా తీసుకుందాము.
ఎప్పుడు వర్క్ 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 అంటే కూడా ఇబ్బంది పడతాం. సరే, 26, 27, 28 తారీఖులు చూసుకుంటే ఆర్థికంగా అనుకూలంగా ఉన్న వారమే. అలాగే 30వ తారీఖు వరకు కూడా బాగుందని మనం చెప్పుకుంటున్నాం. కానీ 30వ తారీఖు కొంచెం వర్క్ రిలేటెడ్గా కొంచెం స్లో డౌన్ అవుతుంది, మేబీ హాలిడే అని కూడా అనుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కొంచెం ఎంజాయ్మెంట్ మోడ్లో ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ చాలా వరకు ఈ వారం అంతా కూడా ఫ్రీగా ఉన్నారనమాట. చాలా వర్క్ ఓరియంటెడ్గా ఏం కనిపించట్లేదు. బట్ అలా అని చెప్పి చాలా నెగ్లెక్ట్ చేసేవారుగా కూడా కనిపించట్లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే కొంచెం హ్యాపీగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతిదాన్ని కూడా ఆనందంగా యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. సో దీన్ని కూడా మనం చెప్పచ్చు. అలాగే ఎవరితో అయినా మనస్పర్ధలు ఉన్నా, ఎవరితో అయినా ఇబ్బందులున్నా వారిని కూడా కలిసే అవకాశాలు మీకు ఈ వారంలో కనపడబోతున్నాయి. కాబట్టి దీన్ని కూడా మనం పాజిటివ్గా తీసుకుందాం. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి సంబంధ బాంధవ్యాలు ఉండబోతున్నాయి. లవర్స్కి చాలా బాగుండబోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే కూడా వాటిని సర్దుబాటు చేసుకోండి. కాబట్టి ఈ వారం ఈ రాశి వారు కూడా ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వృత్తి వ్యాపారాల రీత్యా కానీ వీరికి కూడా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయండి, బట్ వీటిని మనం చాలా నెగ్లెక్ట్ చేయొచ్చు. ఇవేమి పెద్దగా మీ లైఫ్లో ఇంపాక్ట్ని అయితే చేయటం లేదు. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? వీరు కూడా ఇష్టదేవతారాధన చేయండి. అప్పుడప్పుడు లైఫ్ని ఎంజాయ్ కూడా చేయండి, మరీ సీరియస్గా తీసుకోకండి. అలాగే ఏమైనా ప్రయాణాలు లాంటివి చేస్తున్నారు, ఫ్రెండ్స్ని కలుస్తున్నారు, పార్టీస్కి వెళ్తున్నారు, అవి కూడా చేయొచ్చు. బట్ మీకు తెలుసు లిమిటేషన్స్ ఉంటాయి, అలాగే కొన్ని కొన్ని రీజన్స్ ఉన్నాయి, వాటిని కూడా పాటించేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా మిథున రాశి వారికి కనుక మనం చూస్తే ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనబడుతోంది. ముఖ్యంగా ఈ రెండు విషయాలలోనే వీరు ఎక్కువగా ఇబ్బంది పడబోతున్నారు. సో మిగతా విషయాలన్నీ కూడా స్టాండ్ స్టిల్ పొజిషన్కి వచ్చేసారండి, స్టాగ్నెంట్గా ఉండబోతున్నాయి. కాబట్టి ఖర్చులు విపరీతంగా ఉంటున్నాయి, హాస్పిటల్ విజిట్స్ విపరీతంగా ఉంటున్నాయి, దుబారా ఖర్చులు ఎక్కువగా చేస్తున్నారు. వీటన్నిటితో పాటు ప్రయాణాలు కూడా ఉన్నాయి. బట్ ఈ ప్రయాణాలు ఎంతవరకు మీకు ప్రాఫిటబుల్గా ఉంటాయి అనేది మాత్రం ఇక్కడ మనం చెప్పలేము. ఎందుకంటే ఖర్చులు, హాస్పిటల్స్, ప్రయాణాలు ఇవి ఎక్కడా కూడా మనకి మ్యాచ్ అవ్వవు అనమాట. సరే, ఒక రకంగా ప్రయాణాలు చేసేవారు కూడా జాగ్రత్త వహించండి, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. సరే, తర్వాత విషయం ఏమిటి అని అంటే ఉద్యోగ వ్యాపారస్తులు కూడా కొంచెం స్లో డౌన్ అయ్యేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. మీ యొక్క సంతానానికి సంబంధించి వారి ఎడ్యుకేషన్ గురించి, వారి ఆరోగ్యం గురించి, వారు రాసే ఎగ్జామ్స్ గురించి మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు అనేవి ఈ వారం తీసుకోవాల్సిందే. కాబట్టి ఈ వారం మిథున రాశి వారికి అంత అనుకూలంగా కనిపించట్లేదు. భార్యాభర్తల మధ్యన కొంతవరకు పర్వాలేదు, కానీ మిగతా అన్ని విషయాలలో కూడా కొంచెం ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం కనబడుతుంది. సో మిథున రాశి వారు మాత్రం జాగ్రత్తగా ఉండండి, దుబారా ఖర్చుల జోలికి వెళ్ళకండి.
మీరు పార్టీస్ లాంటివి చేసుకున్నా, కొంచెం బంధుమిత్రుల్ని కలిసినా తప్పులేదు, కానీ ఖర్చు పెట్టడం అనేది కనపడుతుంది. అలాగే ఆరోగ్యం అనేది మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త చూసుకోవాలి. కోర్టు విషయాలు అవన్నీ కూడా డిలే అవ్వబోతున్నాయండి. ఇక్కడ ఏం పెద్ద మూమెంట్ మనకేమీ కనిపించట్లేదు. సో ఈ వారం కొంచెం డల్గా ఉందని చెప్పాలి మిథున రాశి వారికి. చాలా పాజిటివ్గా ఏమీ కనిపించట్లేదు. అలాగే ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా మనకు అంత అనుకూలత అనేది కనిపించట్లేదు. చాలా నెమ్మదిగా నార్మల్గా నడుస్తుంది అనమాట. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అనేది చూద్దాం మనం. బేసిక్గా ఖర్చు విపరీతంగా ఉంది, ఆరోగ్యం అనేది కూడా కొంత దెబ్బతింటుంది. కాబట్టి ఈ రాశి వారు మాత్రం ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే నవగ్రహ స్తోత్ర పారాయణ చదువుతూ ఉండండి, ప్రతిరోజు చదవండి. దీని వలన కొంచెం గ్రహాల అనుకూలత మీకు లభిస్తుంది అని చెప్పి మనం కోరుకోవచ్చు. అయితే 29, 30 తారీఖుల్లో కూడా ఆర్థికంగా కొంత అనుకూలత ఉన్నా ఇవన్నీ కూడా ఖర్చునే ఎక్కువగా మనకి చూపిస్తున్నాయి అన్నమాట. అందుకనే నేను ఖర్చు విపరీతంగా ఉంటుంది అని చెప్తున్నాను. సరే, ఇప్పుడు ఇక్కడ ఇంకా మనం కర్కాటక రాశి వారిని చూద్దాం. కర్కాటక రాశి వారికి అయితే ఆర్థికంగా బాగుంది, ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి, ఆరోగ్యపరంగా అనుకూలత ఉంది. దీంతో పాటు ఖర్చులు కూడా వీరికి విపరీతంగా కనపడుతున్నాయి. బట్ వీరు విందు వినోదాలలో కూడా పాల్గొబోతున్నారు, ప్రయాణాలు చేయబోతున్నారు, అలాగే హ్యాపీగా ఉండబోతున్నారు. కాబట్టి కర్కాటక రాశి వారికి ఈ వారం బాగుందండి. కొంచెం ఖర్చులు ఉన్నాయి, బట్ దీన్ని మనం నెగ్లెక్ట్ చేయొచ్చు. ఆరోగ్యానికి సంబంధించి ఎలానో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మధ్యలోనే హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. చాలా వరకు కూడా చెప్పిన పని చేయాలి అనే ఒక యాటిట్యూడ్ కలిగి ఉంటారు. రెజల్యూషన్స్ చాలా చక్కగా తీసుకోబోతున్నారు. కొంచెం వాటిని ప్రాసెస్ చేసేందుకు లేకపోతే వాటిని పాటించేందుకు కూడా మీరు ప్రయత్నం చేయాలి. సరే, కర్కాటక రాశి వారికి ఆర్థికంగా బాగుంది, సంతానానికి చాలా బాగుంది, విద్యార్థులకి బాగుంది, భార్యాభర్తల మధ్యన బాగుంది, ఉద్యోగ వ్యాపారస్తులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. అయితే కోర్టు విషయాలు ఇలాంటివన్నీ కూడా కొంత ఆలస్యం అవ్వబోతున్నాయి. మానసికంగా కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్నట్టుగా కనపడతారు, కానీ సిట్యువేషన్స్కి తగినట్టుగా మీరు ప్రవర్తిస్తూ ఉంటారు అని చెప్పొచ్చు. మనసులో ఏ విషయం ఉందో అది మాత్రం బయటికి రాదు. బట్ ఓవరాల్గా మనం గనక చూసుకుంటే ఈ వారం కర్కాటక రాశి వారికి కూడా చాలా బాగుందనే మనం చెప్పుకోవాలి. అయితే మనసులో ఉన్న విషయాలు బయటికి మీరు చెప్తేనే కదా ఎవరికైనా తెలిసేది. కాబట్టి ఏంటంటే మీ సన్నిహితులో, మీ స్నేహితులో, మీ భార్యో భర్తో ఎవరో ఒకరు వారికి చెప్పుకుంటే మీ మనసుకి కొంచెం ఊరట లభిస్తుంది. అలాగే మీకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. అలాగే ఈ రాశి వారు కూడా ఇష్టదేవతారాధన చేయండి. చాలా వరకు అనుకూలంగా ఉందండి, ఎక్కడా ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఇవి సాధారణంగా అందరికీ కలిగేవే. ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. చాలా జోవియల్గా ఉండబోతున్నారు, చాలా హ్యాపీగా గడపాలనుకుంటూ ఉంటారు. పరిస్థితులన్నీ వాళ్ళకి తగినట్టుగా మార్చేసుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనూ కాంప్రమైజ్ అవ్వకూడదు, లైఫ్ని ఫుల్లెస్ట్ ఎంజాయ్ చేయాలి అనే భావన కనపడుతుంది. తప్పేమీ లేదు, కానీ ఏంటంటేనండి ఎంజాయ్ చేయాలి, కానీ జాగ్రత్తగా చేయాలి. తప్పటడుగులు వేయకూడదు. తప్పటడుగులు వేసే అవకాశాలు కనపడుతున్నాయి. అందుకని తప్పటడుగులు వేయకండి. బట్ డెఫినెట్గా పార్టీస్ అలాంటివి కనపడుతున్నాయి, ఎంజాయ్మెంట్ కనపడుతుంది. కాబట్టి అలాంటివన్నీ చేయొచ్చు. ఖర్చు కూడా కొంచెం బాగానే ఖర్చు పెట్టబోతున్నారు. ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా బాగుంది, చాలా అనుకూలంగా ఉందన్నమాట. అలాగే మీ భార్యకు కానీ భర్తకు కానీ చక్కటి అవకాశాలు రాబోతున్నాయి. ఆర్థికంగా మీరు మెరుగయ్యేందుకు అవకాశాలు చాలా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా పాజిటివ్ యాటిట్యూడ్ కనబడుతుంది. చాలా వరకు కూడా ప్రతి విషయాన్ని లైట్గా తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. వన్స్ ఇన్ అ వైల్ మనం అలా కూడా తీసుకోవాలి. లైఫ్ ఎప్పుడు సీరియస్గా తీసుకుంటే కూడా ప్రాబ్లం అయిపోతుంది. సరే, పిల్లలకైతే చాలా వరకు అనుకూలంగా ఉంది. బట్ ఇక్కడ విద్యార్థులు కొంత ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే భార్యాభర్తలు బాగానే ఉన్నారు, కానీ అంతగా సమయం గడిపేందుకు అవకాశాలు కనిపించట్లేదు. కాబట్టి మీరు మాత్రం కొంచెం సమయం తీసుకోండి. పర్సనల్ స్పేస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పర్సనల్ స్పేస్ మీద ఫోకస్ చేయండి. ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలంగానే ఉంది, కానీ ఖర్చులు కూడా కొంచెం కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఖర్చుల్ని కొంచెం కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇందాకే చెప్పినట్టు పార్టీ మోడ్లో ఉన్నా కూడా హద్దులు దాటకూడదు. ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పార్టీలు అయిపోతాయి పర్వాలేదు, న్యూ ఇయర్స్ అయిపోతుంది పర్వాలేదు, కానీ తర్వాత మాత్రం ఇబ్బందులు ఉంటాయి. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం, కోల్డ్, కాఫ్, ఫీవర్ ఇలాంటివి వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో సింహరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సరే, ఇప్పుడు ఇక్కడ సింహరాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? కొంచెం ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే బేసిక్గా ఫర్గివ్నెస్ అనేది ఉండాలి. కొంచెం క్షమాగుణం అంటాం కదా, క్షమాగుణం కూడా అప్పుడప్పుడు చూపిస్తూ ఉండండి. మనుషుల్ని ప్రేమించాలి, అలాగే ఆదరించాలి. ఇదొక్కటే మీరు ఈ వారం అంతా ఫాలో అవ్వాల్సింది. ఆర్థికంగా కూడా చాలా బాగుండబోతుంది సింహరాశి వారికి. సరే, ఖర్చులు ఓకే పర్వాలేదు. కాబట్టి ఇక్కడ మీరు కూడా ఇవి ఫాలో అవ్వగలిగితే మీరు చాలా వరకు హ్యాపీగా ఉంటారు. ఇతరులు కూడా మిమ్మల్ని చూసి హ్యాపీగా ఫీల్ అయిపోతారు. సరే, మీరు మాత్రం ఇష్టదేవతారాధన చేయండి. చాలా వరకు ఈ వారం చాలా రాసుల వారు మామూలుగా రెగ్యులర్ పూజలు కనపడుతున్నాయి తప్ప చాలా పెద్దగా చేసే అవకాశాలు కనిపించట్లేదు. సరే, తర్వాత మనం కన్యారాశి వారికి చూద్దాం. లైఫ్ ఎంజాయ్మెంట్ అంటారు కదా, వాళ్ళ మధ్యన ఉన్న రిసోర్సెస్ ఏవైతే ఉన్నారో వాటితోటే వీళ్ళు హ్యాపీగా ఉండబోతున్నారు. సో ఇప్పుడు ఎవరైనా సరే భార్యాభర్తలు ఉద్యోగరీత్యా దూరంగా ఉన్నారు, భర్త కానీ భార్య కానీ ఒకరి దగ్గరికి ఒకరికి వచ్చి వారు హ్యాపీగా ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి ఏవైతే దొరుకుతున్నాయో, ఏవైతే వాళ్ళు కావాలని కోరుకుంటుంటారో వాటికి సంబంధించి వాళ్ళు వాటి దగ్గరగా ఉంటూ వారి హ్యాపీనెస్ని తెచ్చుకుంటున్నారు అనమాట. ఇక్కడ పెద్దగా పార్టీ చేస్తారనో, తిరుగుతారనో, లేకపోతే ఊళ్ళకి వెళ్తారనో చెప్పక్కర్లేదు. బట్ మనకి నచ్చిన వారితోటి మనం గడిపే ప్రయత్నం చేయటం అది కూడా చాలా బాగుంటుందండి. చాలా మంచి రిజల్ట్స్ కూడా ఇస్తుంది ఇది. కాబట్టి అది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడ ఈ రాశి వారి నుంచి. ఆర్థికంగా కొంత అనుకూలత ఉంది, ఖర్చులు కూడా ఉన్నాయి. బట్ దీన్ని మనం పెద్దగా నెగటివ్ తీసుకోవద్దు. ఉద్యోగపరంగా కూడా కొంచెం స్లో డౌన్ అవుతోంది, బట్ ఇక్కడ ఏం బాధపడక్కర్లేదు, ఇవి కూడా ఇంప్రూవ్ అయిపోతున్నాయి. సో ఓవరాల్గా ఈ రాశి వారు మాత్రం భార్యాభర్తలు కలిసి ఉండే ప్రయత్నం చేయటం కానీ, లేకపోతే ప్రేమికులు కలిసి ఉండటం కానీ, లేకపోతే చిన్న చిన్న విషయాలలోనే హ్యాపీనెస్ వెతుక్కోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. ఆర్థికపరమైన విషయాల గురించి పెద్దగా ఆలోచన అనేది కలగటం లేదు. ఈ వారం ఈ రాశివారు ఆర్థికంగా కంఫర్టబుల్ జోన్లో ఉన్నారనే చెప్పొచ్చు. సరే, ఖర్చుల గురించి మనం మాట్లాడొద్దు, ప్రతి రాశి వారికి ఖర్చులు ఉంటాయి కాబట్టి ఖర్చు అని నేను చెప్పను, కానీ ఆరోగ్యం మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. ప్రయాణాలు ఉండే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా కనపడుతున్నాయి. షార్ట్ జర్నీస్ చేస్తారు, ఆలయ దర్శనాలు చేసుకుంటారు, నలుగురిని కలుస్తారు, ప్రశంసలు పొందుతారు. అలాగే భార్య కానీ భర్త గురించి కానీ మాట్లాడటం జరుగుతుందన్నమాట. వారిని మెచ్చుకోవడం కానీ, వారి గురించి మంచిగా చెప్పడం కానీ, లేకపోతే మీరే మీ భార్య గురించో భర్త గురించో చాలా గొప్పగా చెప్పుకోవడం కానీ ఇలాంటివి ఉన్నాయన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఒక మంచి పాజిటివ్ బాండింగ్, పాజిటివ్ రిలేషన్షిప్ మీద చెప్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి విషయాలే. ఈ వారం ప్రశాంతంగా ఉంటారు. ఆర్థికపరమైన విషయాల గురించి చర్చ ఎక్కువగా ఉండదు, ప్రయాణాలు ఎక్కువగా ఉన్నాయి, ఖర్చులు ఉంటాయి, బట్ దీంతో పాటు ఆలయ దర్శనాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మంచి విషయాలేనండి. కాబట్టి ఆలయ దర్శనం చేసుకోండి, అలాగే ప్రయాణాలు చేయండి, జాగ్రత్తగా ఉండండి. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి గనక మనం చూసామనంటే తులారాశి వారు మాత్రం కొంచెం నిరాశ నిస్పృహలో ఉన్నారు. దీనికి వేరే రీజన్స్ అంటూ ఏం లేవు. అంతా కొంచెం దూరంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. చాలా వరకు కూడా మేము ఎవరితోటి కమ్యూనికేట్ చేయము, ఎవరితో మాట్లాడము, ఎవరితో ఉండము, ఇలాంటి కాన్సెప్ట్లో ఉంటారనమాట. రీజన్స్ కాజెస్కి కారణాలు ఎప్పుడు ఎదుటి వ్యక్తే అని అనుకోకూడదండి. మీరు కూడా అవుతారేమో, అది కూడా ఆలోచించండి. కాబట్టి ఇక్కడ కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది కనపడుతుంది, బట్ ఇది ఓన్లీ మీకు 29, 30 తారీఖు నుంచి కనపడుతుంది. సో ఆర్థికమైన అనుకూలత అనుకున్నా, సంతానానికి సంబంధించి ఏమైనా పనులు చేయాలనుకున్నా, వృత్తి వ్యాపార పరంగా అభివృద్ధి కోరుకుంటున్నా, లేకపోతే ఇంకెటువంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేయాలనుకుంటున్నా, ఇవన్నీ కూడా 29, 30 తారీఖుల్లోనే కనపడుతుంది. అప్పటి వరకు కూడా మీరు మౌన దీక్షలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఎదుటి మనిషిని క్షమాగుణం అంటారు కదండి, క్షమించే తత్వం కలిగి ఉండాలి. అది మీరు మాత్రం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. లేని విషయాల గురించి ఆలోచన చేస్తూ మిమ్మల్ని మీరు హింసించుకుంటున్నారు అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. కాబట్టి ఏవైనా సరే డిస్టర్బింగ్ సీన్స్ ఉన్నా, డిస్టర్బింగ్ యాక్టివిటీస్ జరుగుతున్నా, డిస్టర్బింగ్గా ఉండే విషయాలు మిమ్మల్ని ఎక్కువ కలవరపడుతున్నా మీరు కూర్చొని మాట్లాడుకోవటమో, దానికి ఒక సొల్యూషన్ వెతుక్కోవటమో చాలా చాలా అవసరం. మిగతా అన్ని విషయాలు వీరికి బాగున్నాయి. సంతానానికి సంబంధించి మాత్రం కొంచెం ఆందోళన పడుతూ ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు. కొంచెం వారి ఎడ్యుకేషన్ గురించి కానీ, వారి యొక్క డెవలప్మెంట్ గురించి కానీ, వారి గ్రోత్ గురించి కానీ, వారి హెల్త్ గురించి కానీ, వారి మ్యారేజెస్ గురించి కానీ, ఇలాగా దేనికో ఒకదానికి సంబంధించి కొంచెం ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. సరే, ఇంకా ఈ తులారాశి వారు ఏం చేయాలి అని అంటే, తులారాశి వారు ముందర బాహ్య ప్రపంచంలోకి రావాలి, తర్వాత నలుగురితో కలిసే ప్రయత్నం చేయాలి. ఉన్న విషయం ఏమిటి, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనే ఒక ఆలోచన చేయాలి. అలాగే ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే వాటిని సొల్యూషన్ ఏదైనా ఉందా అని చెప్పి కూడా మీరు ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇవన్నీ కూడా చేయాల్సిందే. కొంచెం మనుషులతో కలిసే ప్రయత్నం చేయండి, అది చాలా ఇంపార్టెంట్. అలాగే 29, 30 తారీఖుల నుంచి కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా కనపడుతుంది. కాబట్టి భగవత్ ఆరాధన, మీ ఇష్టదైవ ఆరాధన చేసుకుంటూ ఉండండి. తప్పులు ఎక్కడ జరుగుతున్నాయి, ఎక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాటి గురించి కొంచెం ఆలోచన చేయండి. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దామండి. వృశ్చిక రాశి వారు చాలా కంఫర్టబుల్ జోన్లో ఉన్నారు. చాలా వరకు హ్యాపీ గో లక్కీ లాగా ఉన్నారు. సరే, చిన్న చిన్న విషయాలు ఉంటాయి, చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. బట్ ఇప్పటికిప్పుడు ఈ రోజే ఉంటాయని చెప్పను. అలాగే కొన్ని విషయాలు చేతి వరకు వచ్చి చేజారిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే కొన్నిసార్లు మన వ్యక్తిగత జాతకం కూడా వర్కౌట్ అవుతూ ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు అయితే ఈ వారం కంఫర్టబుల్ జోన్లోనే ఉన్నారండి. చిన్న చిన్న ప్రయాణాలు కనపడుతున్నాయి. బట్ చాలా వరకు హ్యాపీగా ఉన్నారు, చాలా కంఫర్టబుల్గా ఉన్నారు. అలాగే చాలా మంచి మైండ్ సెట్, చాలా పాజిటివ్గా కూడా కనపడుతున్నారు. కాబట్టి 24, 25 ఇవి బాగున్నాయి. అలాగే కొంచెం చూడండి, ఒకటి అందరూ పార్టీ చేయాలి, అందరూ ఎంజాయ్ చేయాలనే కాదు, ప్రతి ఒక్క పర్సన్కి కూడా వాళ్ళ ఒక సెట్ ఆఫ్ మైండ్ అనేది ఒకటి ఉంటుంది. అలాగే వీళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళ కుటుంబ సభ్యులతోటి టైం స్పెండ్ చేయటం, వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యనే విషెస్ చెప్పుకోవడం, లేకపోతే వాళ్ళతో పాటే కలిసి ఉండటం, నా కుటుంబంతో నేను ఉంటే చాలు అనుకోవటం, ఇలాంటివి కనపడుతున్నాయి. ఎక్కువగా ఫ్రెండ్స్ని వాళ్ళని కలిసే అవకాశాలు కనిపించట్లేదు. చాలా లిమిటెడ్గా ఉంటున్నారు, చాలా కన్ఫైన్డ్గా ఉంటున్నారు అని చెప్పొచ్చు. ఆర్థికంగా పెద్ద ఇబ్బందులు, లోటుపాట్లు లేకపోయినా కూడా పెద్దగా ఏవైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా వాటి గురించి పెద్దగా ఆలోచన చేసేందుకు అవకాశాలు కూడా కనిపించట్లేదు. కాబట్టి ఓవరాల్గా ఈ వృశ్చిక రాశి వారికి కూడా ఈ వారం ఆర్థికంగా అనుకూలతతో పాటు అనేక విషయాలలో కూడా పాజిటివ్గా ఉంది. బట్ వీరేంటంటే వీళ్ళని వీళ్ళు కన్ఫైన్ చేసుకుంటున్నారు, ఒక చోటే నిర్బంధించుకుంటున్నారు, పెద్దగా ఎవరిని కలవాలి అన్న ఆసక్తి చూపించరు. చిన్న చిన్న ప్రయాణాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈ వృశ్చిక రాశి వారికి కూడా బాగుంది. విద్యార్థులు మాత్రం కష్టపడి చదువుకోవాలి. భార్యాభర్తల మధ్యన కూడా కొంత అనుకూలత ఉంది. అలాగే సంతాన ప్రయత్నం చేస్తున్న వారు కొంచెం ఇక్కడ జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సరే, ఇంకా ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం మీరు ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే ఫ్యామిలీతో ఎక్కువగా టైం స్పెండ్ చేస్తారు కనుక అంతకు మించిన వేరే ఒక పరిహారమే లేదు. కాబట్టి చక్కగా మీ ఫ్యామిలీతోటి టైం స్పెండ్ చేయండి. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. సరే, ధనురాశి వారు అయితే టోటల్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ టోటల్ కన్ఫ్యూజన్ నుంచి క్లారిటీ రావాలి అని అంటే కొన్ని కొన్ని వాటికి మీరు రిజల్ట్స్ అనే వాటికి సొల్యూషన్స్కి వెతుక్కోవాలన్నమాట. So first of all problems ఏవైతే ఉన్నాయో వాటికి సొల్యూషన్స్ వెతకండి. ప్రతిదీ దీర్ఘంగా ఆలోచించకండి. వాటి ప్రతి దానికి, ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది. అవి మేబీ మీకు ఇవాళకి ఇవాళ దొరక్కపోవచ్చు, బట్ మెల్లగా అయితే ఖచ్చితంగా దొరుకుతాయి. ఉద్యోగ వ్యాపారాల మీద అంతగా శ్రద్ధ మీరు పెట్టరు.
బేసిక్గా కొంచెం డిస్టర్బ్డ్గా కనపడుతూ ఉంటారు. పర్సనల్ లైఫ్ కొంచెం డిస్టర్బెన్స్ కలిగి ఉంటుంది. సో ఫోకస్ అంతా కూడా పర్సనల్ లైఫ్ మీదే కనపడుతుంది. మిగతా విషయాల మీద అంత ఆసక్తి కనిపించట్లేదు. పార్టీస్ అనో, ఫ్రెండ్స్ అనో, లేక ఇంకోటనో ఇంకోటనో ఇలాంటి వాటి మీద పెద్ద ఆసక్తి కనిపించట్లేదు. ఉద్యోగ వ్యాపారాలలో కూడా చెప్పాను కదా, చాలా ఎంతో బాగా మీరు అంటే ఎంతో బాగా మీరు ఇన్వాల్వ్ అయి చేస్తారు. బట్ అలాంటి వాటి మీద కూడా, ఆ పనుల వాటిల్లో కూడా అంత ఇంట్రెస్ట్ అనేది మీరు చూపించట్లేదు. సో కొంచెం మీరు ఎలా ఉంటారంటే టచ్ మీ not లాగా ఉంటారు. ఎవరితోటి కలవకుండా ఉండటం, మాట్లాడకుండా ఉండటం ఇలాంటివి ఎక్కువ కనపడుతున్నాయి. చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ వెతకాలి అనే ఒక ధోరణి కనపడుతోంది. అలాగే ఇందాక నేను చెప్పినట్టు భార్యాభర్తల మధ్యన కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. అలాగే ఆ ఇబ్బందులకి సొల్యూషన్ కూడా మీరు ఖచ్చితంగా వెతకాల్సిందే. ఆరోగ్యం ప్రధానంగా చూసుకోవాలండి ధనురాశి వారు, కొంచెం జాగ్రత్తగా కూడా ఉండాల్సిందే. అలాగే రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఇమీడియట్గా రావు, చాలా చాలా టైం పట్టబోతుంది. డ్యామేజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సొల్యూషన్స్ రావటానికి కూడా టైం పడుతుంది. రుణాలకి సంబంధించి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా టైం టేకింగ్ ప్రాసెసేనండి. కోర్టు సమస్యలు కానీ, రుణాలు కానీ ఇవన్నీ కూడా తీరడానికి మీకు టైం పడతాయి. కాబట్టి ధనురాశి వారు మాత్రం నిదానంగా ఉండండి, ఆలోచన వివేకం కలిగి ఉండండి. అలాగే సొల్యూషన్స్ ఏవైతే వెతుకుతున్నారో ఆ సొల్యూషన్స్కి కొంచెం నిదానంగా ఉంటే మీకే మంచి మంచి సొల్యూషన్స్, ఐడియాస్ వస్తాయి. అప్పుడు దాని ప్రకారంగా మీరు తీసుకోవచ్చు. మకర రాశి వారికి చూద్దాం. ఆర్థికంగా బాగుందండి. అలాగే ఖర్చులు కొంచెం కనపడుతున్నాయి, బట్ ఏం పర్వాలేదు. కుటుంబ సౌఖ్యం చాలా చక్కగా ఉంది. అలాగే కొంచెం వెహికల్స్ నడిపేటప్పుడు మాత్రం ఈ రాశి వారు జాగ్రత్త వహించాల్సిందే. అలాగే ఇక్కడ వెహికల్స్ తర్వాత కొంచెం ఆపరేషన్స్ ఇలాంటివి జరిగే అవకాశాలు ఈ కుంభరాశి వారికి కనబడుతున్నాయి. అనవసరపు తగవులు జరిగే అవకాశాలు ఉంటాయి. శత్రువులు అధికంగా ఉంటారు. మీరు ఏం పని చేయకపోయినా మీ మీద 4 కంప్లైంట్స్ అన్నా ఉంటాయన్నమాట. So you will be blamed అని చెప్పొచ్చు. బ్లేమ్ జరిగే అవకాశాలు మీ పైన ఎక్కువగా ఉంటాయి. బ్లేమింగ్ అనేది జరుగుతుంది. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వర్క్ రిలేటెడ్గా కొంచెం స్ట్రెస్ లెవెల్స్ కనపడుతున్నాయండి. అలాగే మీ ఆరోగ్యం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు, ఇందాకే చెప్పినట్టు మీకు యాక్సిడెంట్స్ లాంటివి, లేకపోతే వాహన ప్రమాదాలు, లేక ఆపరేషన్స్, హాస్పిటలైజేషన్స్ ఇలాంటివి కొంచెం ఉంటాయి. సరే, ఖర్చులు అయితే ఉన్నాయి, బట్ ఇక్కడ రుణ బాధలు కూడా అధికంగా ఉండబోతున్నాయి. పరిస్థితులు బయటికి చూడటానికి చాలా అనుకూలంగా ఉన్నాయి, కానీ ఏది కూడా ఏదేనికి ఏ ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ దొరకదు. సో ఆ స్థితిలో మీరున్నారు. బట్ ఏంటంటేనండి, ఎలాంటి సిట్యువేషన్స్ ఉన్నా కూడా సాల్వ్ అవ్వాల్సిందే అనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. కాబట్టి ఏంటంటే ఇవాళ ఇది పెద్ద భూతద్దంలో మనకి చాలా పెద్ద ప్రాబ్లంలా కనిపించవచ్చు, ఒక పెద్ద కొండలా కనిపించవచ్చు. But over a period of time ఆ ప్రాబ్లమ్స్ కూడా మీకు సాల్వ్ అవుతాయి. సో బేసిక్గా హస్బెండ్ వైఫ్ రిలేషన్షిప్ కానీ ఏదైనా సరే రిలేషన్షిప్ ఏదైనా ఉంటే కూడా అది కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా ఎక్కడో అక్కడ ఒక లూప్ హోల్ అనేది కనపడుతూ ఉంటుంది. అంటే ఒకదానికొకటి ఒకదానికొకటి మీకు పెనవేసుకుపోయి ఉంటాయన్నమాట ప్రాబ్లమ్స్. ఒక చిక్కుముడి విప్పితే ఇంకొకటి, ఒక చిక్కుముడి విప్పితే ఇంకొకటి, ఇలాగ మీకు కనపడుతూ ఉంటుంది. సరే, బేసిక్గా ఒక విషయం అయితే చెప్పాలి. మనం ఎప్పుడైనా సరే ఏది మాట్లాడుకుంటున్నా కూడా గోచార ఫలితాలు మాట్లాడుతూ ఉంటాం. గోచారంలో ఇలా ఉంటుంది, అంతేగాని ఇవి మన మనసులో ఇంచో నా మనసులో ఇంచో ఇంకొకటో ఇంకొకటో రాదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. రెండోది, ఆర్థికంగా అనుకూలత కావాలి, ముఖ్యంగా మకర రాశి వారు, లేదా ఇందాక నేను చెప్పినట్టు చిక్కుముళ్ళు విడాలి, ఇలాంటివి ఉన్నాయి. లేకపోతే మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారు, వారిపైన మీకు కొంచెం అధికారం రావాలి, లేదా వాళ్ళని మీరు జయించాలి, లేదా మీరు ఇంకా కొంచెం అభివృద్ధిలోకి రావాలి. ఇలాంటి వాటికి అండి కొంచెం మీరు కూడా ఏదైనా చెయ్యాలి. ఎప్పుడూ కూడా పరిహారాలు లేకపోతే మనం చెప్పింది వినేసి ఓకే ఇలా ఉంది కాబట్టి సరేలే ఇలా జరుగుతుంది, బాగుంది అన్నప్పుడేమో ఒక రకంగా, బాగాలేదన్నప్పుడు ఇంకో రకంగా, అలా కాకూడదు. ఇప్పుడు ఎట్లానో ఏలాంటి శనిలోనే ఉన్నారు. ఎఫెక్ట్స్ అనేవి ఎప్పుడు పాజిటివ్గా ఉండొచ్చు, నెగిటివ్గా ఉండొచ్చు, మిక్స్డ్ రిజల్ట్స్ కూడా ఉండొచ్చు. కాబట్టి మిక్స్డ్ రిజల్ట్స్ ఉన్నా పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నా ఇబ్బంది లేదు. కానీ నెగిటివ్ రిజల్ట్స్ వస్తే ఎవ్వరికీ నచ్చదు. ఇప్పుడు కొన్ని రాసులకి చాలా బాగుందని చెప్పుకుంటూ వచ్చాం, కొన్ని రాసులకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్తాం. సో ఈ రాశి వారు ఆర్థికంగా కానీ, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు శత్రువుల వలన కానీ, వేరే రకంగా కానీ ఎలా గనక మీరు ఇబ్బంది పడుతూ ఉంటే ప్రత్యంగిర చేయించుకుంటూ ఉండండి. దీని వలన చాలా మీకు అనుకూలత వస్తుంది. అలాగే ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేందుకు మీకు ఎక్కడో ఒక దారి కూడా కనపడుతుంది. ఇంకా మన కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి అయితే ఇక్కడ ఈ వారం ఏ విధంగా ఉంది అని కనుక మనం చూసామనంటే, సరే కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంది, వృత్తిపరంగా చాలా బాగుంది, వివాహానికి అంటే సంబంధాలు అలాంటివి చూసుకోవడానికి వివాహ ప్రయత్నాలకి చాలా బాగుంది, భార్యాభర్తల మధ్యన బాగుంది. అలాగే ఇక్కడ చక్కగా మంచి ప్రాపర్టీస్ సమకూర్చుకునే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ వారం మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పాలండి. వృత్తి వ్యాపారస్తులకి చాలా బాగుంది, ఆర్థికంగా చాలా బాగుంది, సంతానానికి బాగుంది, విద్యార్థులకి బాగుంది, అలాగే మీ ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి కుంభరాశి వారికి ఈ వారం అనుకున్న విధంగా పనులు జరగబోతున్నాయి, అనుకున్న విధంగా మీ లైఫ్ స్టైల్ ఉండబోతోంది, అనుకున్న విధంగా మీరు ఉండబోతున్నారు. అయితే ఇక్కడ బేసిక్గా మీరు ఎక్కువగా భగవతారాధన చేసే అవకాశాలు, ప్రయాణాలు చేసే అవకాశాలు, తీర్థయాత్రలు చేసే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ప్రయాణాలు లాంటివి పెట్టుకున్న, మంచి కార్యాలు పెట్టుకున్న, మంచి పనులు చేయాలనుకుంటున్నా ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ వారం కొంత మీకు సక్సెస్ని ఇస్తోంది, గ్రోత్ని ఇస్తోంది, అలాగే మంచి పనులు చేసేందుకు అవకాశాన్ని కూడా ఇస్తోంది. సో దాన ధర్మాల వైపు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా తీసుకుంటున్న జాగ్రత్తలు మీకు మంచి రిజల్ట్స్ ఇస్తాయి. సంతానానికైతే చాలా చక్కగా ఉంది. అలాగే ఇందాక చెప్పినట్టు వృత్తి వ్యాపారస్తులకి విశేషంగా కలిసి రాబోతోంది. సరే, ఈ కుంభరాశి వారు ఇందాక చెప్పినట్టుగా ఆలయ దర్శనాలు చేసుకుంటూ ఉండండి, దాన ధర్మాలు చేస్తూ ఉండండి. ఇవే మీకు విశేషమైన పుణ్య ఫలితాన్ని కలిగిస్తాయి. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. సరే, మీనరాశి వారు ఈ వారం ఎలా జరిగితే అలా జరిగింది అన్నట్టుగా ఉండబోతున్నారు. ఏం పర్వాలేదండి, అప్పుడప్పుడు అలా కూడా ఉండొచ్చు. ఆర్థికంగా పెద్ద ఇబ్బంది, లోటుపాట్లు అని నేను చెప్పను.
కాబట్టి చాలా వరకు కూడా ఈ వారం మీకు అనుకూలంగానే ఉంది. బట్ ఎలా ఉన్నారు అంటే ఎలా జరిగితే అలా జరగని, ఇంకా నేను దీని గురించి ఆలోచించను అన్న యాటిట్యూడ్ కనపడుతోంది. ఏం పర్వాలేదు, ఎందుకంటే ఈ వారం చాలా బాగుంది కాబట్టి సంతానానికి బాగుంది, వృత్తి వ్యాపారస్తులకి బాగుంది, ఆర్థికంగా బాగుంది, ప్రయాణాలు ఉండబోతున్నాయి, పార్టీస్ ఉండబోతున్నాయి, ఫ్రెండ్స్ని కలవబోతున్నారు అనమాట. అలాగే కుటుంబ సభ్యుల్ని కలవబోతున్నారు. చాలా విషయాలలో ఒక సొల్యూషన్ తీసుకోవాలి, ఒక క్వశ్చన్కి ఒక ఆన్సర్ కావాలి అన్న ధోరణి కూడా మీలో కనపడుతుంది. సో ఎలా ఉంటుందంటే ప్రతిసారి కూడా మనం చెప్పుకుంటాం కదండి, బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయని చెప్పి ఓ దానిలోనే మనం మునిగిపోతుంటాం కదా. బట్ ఈ వారం ఈ రాశి వారు మాత్రం మాకేం అక్కర్లేదు, మేమేం పట్టించుకో, మేము హ్యాపీగా ఉండాలనుకుంటారు. సూపర్గా ఉంది డెసిషను. అదే డెసిషన్తో ఈ వారమే కాదండి, ఎప్పుడూ అలానే కంటిన్యూ అవ్వండి. బట్ ఈ వారం ప్రత్యేకించి మీకు చాలా అనుకూలంగా ఉంది. సంతానానికి కూడా చాలా బాగుంది, అలాగే భార్యాభర్తలకి బాగుంది. దీంతో పాటు ప్రతి పనిలోనూ కూడా మీకు చాలా అనుకూలత ఉంది. కాబట్టి ఈ వారం మీకు అనుకూలంగా ఉంది. అలాగే ఆరోగ్యము మాత్రము జాగ్రత్తగా చూసుకోవాలి. ముందరి నుంచే మందులు వాడుతున్న వారికైతే ఇబ్బంది లేదు. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా టైం తీసుకోబోతున్నాయి. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు అసలు ఏంటంటే ఆల్రెడీ జరిగేది జరక్క మానదు అన్న యాటిట్యూడ్లోనే ఉంటారు. బట్ ఏంటంటేనండి, జరిగేది జరక్క మానదు అన్న మాట కరెక్టే అయినా మనకి స్ట్రెంగ్త్ రావాలి కదా, మనం కూడా కొంచెం బలం పుంజుకోవాలి కదా. కాబట్టి ఏంటంటే కొంచెం బలం పుంజుకోవడం కోసం అన్నా మీరు భగవత్ ఆరాధన చేస్తూ ఉండాలి, భగవంతుడి పాదాలు పట్టుకోవాలి. అలాగే చిన్న చిన్న విషయాలు ఉన్నాయండి, చిన్న చిన్న విషయాలలో చిన్న చిన్న మాటలు రావటము, పట్టింపులు రావటం ఇలాంటివి వస్తూ ఉంటాయి. బట్ ఈ వారం మీరు అవేవీ పట్టించుకోరనమాట. అసలు హ్యాపీగా ఉండాలనుకుంటారు, అలాగే హ్యాపీగా ఉంటారు. బంధుమిత్రుల్ని కలుస్తారు, ఫ్రెండ్స్ని కలుస్తారు, తల్లిదండ్రుల్ని కలుస్తారు, ఇలాగా అందరినీ కలిసే అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి టైం చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉండాలని కూడా కోరుకుంటాం. సరే, ఇంకా ఈ రాశి వారు కూడా ఇందాక చెప్పినట్టుగా భగవత్ ఆరాధన ఒక్కటే మనకి సులువైన మార్గం మన ప్రాబ్లమ్స్ తీర్చుకోవడానికి, కాబట్టి అది చేయండి. అలాగే కృష్ణుడి ఆరాధన చేస్తూ ఉండండి. కృష్ణుడి ఆరాధన చాలా మంచి ఫలితాలను ఇస్తుంది, ఆర్థికంగా ఇబ్బందుల్ని తొలగిస్తుంది, మానసిక వేదన ఏదైతే ఉంటే అది పోతుంది. ఇలాగనమాట మనకి అందరికీ తెలిసిందే కదండి, కృష్ణుడి బాలలీలలు తెలుసు, కృష్ణుడిది కుచేలుడి కథ తెలుసు, ఇలాగ అనేకం తెలుసు మనకి. ఆయన అనేక రకాల ఇబ్బందుల గురించి వాటి సొల్యూషన్స్ కూడా మనకు ఆ కథల్లోనే తెలుస్తూ ఉంటాయి. సో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాము అనేవారు కృష్ణుణ్ణి, ముఖ్యంగా కృష్ణుడి అష్టోత్తరం చదివి స్వామివారికి బెల్లము అటుకులు నివేదన చేసి అది కనుక మీరు తీసుకుంటూ ఉంటే ఆర్థికపరమైన ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఇది ఇంట్లోనే మనం చేసుకోవచ్చు. రోజు దీపారాధన, కృష్ణుడి అష్టోత్తరం, తులసి దళాలతోటి పూజించటం, ఇవి చిన్న చిన్నవే, మనం ఏమి పెద్ద పెద్ద వాటి జోలికి వెళ్ళక్కర్లేదు. ఇవి మీకు సొల్యూషన్ ఇస్తాయి, అలాగే మీకు ఆనందాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఇవి ద్వాదశ రాసుల వారి ఫలితాలు. శుభం.